శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో శ్రీ శనేశ్వర స్వామి యొక్క శ్రావణ మాసం మొదటి శనివారం అభిషేకం, కుంకుమార్చన, రుద్రాభిషేకం, నవగ్రహాల పూజలు అర్చకులు నరసింహ భట్టాచార్యులు అత్యంత వైభవంగా నిర్వహించారు. మరియు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఇందులో భక్తులు, ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఛాయాత్మజాయ విద్మహే నీలవర్ణాయ ధీమహి తన్నః శౌరి ప్రచోదయాత్. ఈరోజు శ్రావణ మాసంలో మొదటి శనివారం అమరాపురం గ్రామంలో అతి వైభవంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఉదయము శనిమాత్మ దేవాలయంలో స్వామివారికి తైలాభిషేకము, పంచామృత అభిషేకము మరియు నవగ్రహ పూజ సామూహికంగా భక్తాదులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క పూజలో పాల్గొన్నారు. వారందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యములు ఇచ్చి చల్లగా కాపాడని ఆ యొక్క శని మహాత్మునిలో ప్రార్థన చేసుకుంటున్నాం.